మిరియాల పొడి అండి ఇది. పోపు దినుసులు. పోపు దినుసులు అంటే జీలకర్ర, మినపప్పు అన్నీ మీకు తెలుసును కదా, ఆవాలని నేను. పచ్చిమిరపకాయలు, ఇదిగోండి అల్లం ముక్క, కప్పు పెరుగు, కొత్తిమీర, వంకాయ, ఒక్క వంకాయ, పసుపు, సాల్టు, ఆయిలు అన్నీ మీకు ఇగో చూపిస్తున్నాను. చాలా బాగా చేస్తాను చూడండి. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మీ అందరూ బాగుండాలని ఆ ఏడుకొండల వాడికి నేను ఇవాళ శనివారం ఏ టైంకి వస్తుందో వీడియో ఈ రోజుది ఈ రోజే వదులుతాను. అందరూ బాగుండాలి, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి కోరుకుంటున్నాను. ఈరోజు డిఫరెంట్ పచ్చడి, పెరుగు వంకాయ డిఫరెంట్ పచ్చడి. పెరుగు వంకాయ అంటే పెరుగేసి చేసేస్తాను కాదు, పెరుగు వంకాయ చక్రాలు పచ్చడి నేను ఎలా చేస్తాను ఒకసారి చూడండి. చాలా బాగా చేస్తాను, మరి అనకూడదు కానీ మరి చూస్తే మళ్ళీ మీరు చెయ్యాలనిపించేలా చేస్తాను. స్కిప్ చేయకుండా వీడియో మీరు చూడండి, సరేనండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతాం రండి. కళాయి వేసుకున్నాను, పొయ్యి వెలిగించుకున్నాను, ఆయిల్ ఇది వేడెక్కేలాగా, మనకి ఆయిల్ వేడెక్కేలాగా ఈ వంకాయ కట్ చేసుకుందాం, ఓకేనండి. పెరుగు వంకాయ చక్రాలు పచ్చడి ఇవ్వండి. ఇలాగా మా అమ్మ చేసేదండి ఆవు పాలతోని. వాళ్ళ ఇంట్లో ఆవులు ఉండేవి కదా, ఆవు పాలతో చేసేది, చాలా బాగా వచ్చేదండి. నాకు గుర్తుంది. ఇప్పుడు నేను అది చేస్తాను చూడండి. ఎవరిది నేను చూడలే, మా ఇంట్లో పచ్చడే నేను చేస్తున్నాను. ఆయిల్ వేసుకున్నాం కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా డిఫరెంట్ పచ్చడి. 3 3 6 అయినాయి, ఒక వంకాయకి 6 అయినాయి పీసులు. కాబట్టి మనము కొంచెం మనం సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. వేపుకునేటప్పుడే కొద్దిగా పసుపు, మళ్ళీ ఇలా ఈ పచ్చడి తింటే మళ్ళీ వదులుతారా మీరు? వదలరు. ఇంకా దొరకాలి కానీ మంచి వంకాయ దొరకాలి, మంచి కమ్మని ముక్క పెరుగు, ముక్క పెరుగు చూడండి. అలాగా కొంచెం వేసుకుంటే దాని టేస్టే వేరబ్బా.
అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి మనం. ఆ ముక్కకు పట్టాలి కదా, నేను కొద్దిగా లైట్గా పెరుగులో వేసుకుంటాం కదా మనం. ఈ పెరుగు కూడాను ఇష్టం ఉంటే ఇలాగ వేసుకోండి, పర్వాలేదు. లేదంటే కొంచెం చిలకరించుకొని కొద్దిగా మజ్జిగలాగా చిక్కగా కొద్దిగా వేసుకోండి. నేను ఎలాగో ఒకలాగా చేసేస్తాను, ఎలాగైనా మన ఇష్టం వేసుకోవచ్చు. గోల్డ్ కలర్గా ఏగాలి. ఓకేనండి. చూపించాను కదా కొత్తిమీర, కరివేపాకు, ఈ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఈ అల్లం, ఈ పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు నేను మిక్సీ చేసుకుని వస్తాను. ఇవి వేగుతుంటే ఉండండి, పేస్ట్ అనమాట. ఓకేనండి. ఇదిగోండి కొద్దిగా మనం పచ్చిమిరపకాయలను చిన్న అల్లం ముక్క వేసుకొని నేను మిక్సీ చేసుకున్నాను కదా, ఇవి పక్కన పెట్టుకుందాం. ఇవి ఎలాగ ఏగుతున్నాయో నేను చూపిస్తాను. ఈ కలర్గా ఏగితే పెరుగు వంకాయ చక్రాల పచ్చడి సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూపిస్తాను రండి. ఇదిగోండి చూడండి, ఈ కలర్గా చూసారా, ఇలాగ మెత్తగా ఏగిపోయిందండి చక్కగాను. ఈ కలర్గా రావాలి. చూసారా ఏగింది కదా. ఇదిగోండి వంకాయ చక్రాలు చక్కగా వేగిపోయి చూస్తేనే తిని ఇలా తిన్నే బాగుంటాయండి. మేము చిన్నప్పుడు తినేసేవాళ్ళం అలాగే. ఇదిగోండి చూసారా. ఇప్పుడు మనము ఇది ఇలా చేసాం కదా, ఇక్కడ పెట్టుకుందాం. ఇది ఇటు పెట్టి పోపు కిట్ పెడదాం, సరేనండి. కళాయి వేసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్ ఉంది కదా, ఇందులో వేసుకోవచ్చు. ఇది కొద్దిగా వేగుతుంది కదా, ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పేస్ట్ ఉంది కదా, పచ్చిమిర్చి అల్లం, ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా నేను కారం తక్కువ వేసుకున్నాను పచ్చిమిరపకాయలు, మీరు తినాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. యాపిల్ ఉంది కదా అందుకని. సిమ్లో పెట్టుకొని ఈ ఆయిల్లోన ఇలాగ వేగించుకోండి. ఇది వేగుతునేటప్పుడు మన కరివేపాకు ఉంది కదా, ఇది కొద్దిగా కొద్దిగా ఆయిల్ చాలకపోతే ఆయిల్ కొద్దిగా యాడ్ చేసుకోండి, కొద్దిగా చాలదు. ఇందులో పసుపు కొద్దిగా ఇందులో యాడ్ చేసుకోండి మరి కొద్దిగా.
ఇప్పుడే మంచి కమ్మదనం వచ్చేస్తుందండి స్మెల్. ఇటువైపు ఉంది కదా కళాయి, ఇటువైపు పోపు వేసేసుకొని అందులో వేయాలి. ఇలాగా వేసుకోవచ్చు డైరెక్ట్గాను, అంటే ఇది ఉడకాలి కదా, అందుకు టైం వేస్ట్ అవుతుందని నేను అటు పెట్టేసుకుంటున్నాను. సరేనండి. అంటే వీడియో కదా, వీడియో కాకపోయింది అనుకోండి, మనం ఇంతకుముందు పోపు వేస్తే ఆ పోపు వేగిన తర్వాత ఈ ముద్ద వేస్తే అలాగా కూడా వేసుకోవచ్చు. వీడియో కాబట్టి టైం వేస్ట్ అనేసి నేను రెండు వైపులు రెండు ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, కొద్ది మెంతులు, అన్నీ, మినప గుళ్ళు కొద్దిగా. ఓకే అండి, వేగింది కదా. ఇలాంటప్పుడు రెండు ఎండుమిర్చి పోపు పెట్టుకుంటే బాగుంటుందండి. ఇది ఇలాగ ఏగనియండి. ఇప్పుడు ఇదిగోండి, ఇది ఇలాగ ఏగుతుంది, చూపిస్తాను మీకు. చూసారు కదా, చాలా మంచి స్మెల్ వస్తుందండి. నా దగ్గర ఇంగవ అయిపోయింది, మీ దగ్గర ఇంగవ ఉంటే వేసుకోండి. ఇంగవ తీసుకురావాలండి, మర్చిపోతున్నాను. వెళ్తున్నాను కానీ స్టోర్ రూమ్కి మర్చిపోతున్నాను నేను. కొద్దిగా మనము సాల్ట్ వేసుకుందాం. ఇది వేగిపోయింది. కొద్దిగా సాల్ట్ అందులో కొద్దిగా వేసాం కదా, పెరుగుకి సరిపోయి సాల్ట్ ఒక స్పూన్ వేసుకుంటే సరిపోయింది. నేను ఇప్పుడేనండి వెంకటేశ్వర గుడికి వెళ్ళి వచ్చాను. అదే మా ఇంటి పక్కన గుడిలో ఉంది కదా, వెంకటేశ్వర స్వామికి దర్శనం చేసుకుని వచ్చాను. ఇప్పుడే వచ్చి మీకు వీడియో చేస్తున్నాను. ఈవేళ ఎందుకో ఈవేళ ఇప్పటికిప్పుడు తీసి ఇప్పటికిప్పుడు పెట్టేదాన్ని. ఇప్పుడు 7:30 అయిపోయింది. మా యాప్లు క్యారేజ్ అదే బాక్స్ కట్టేసాను. తను వెళ్ళిపోగానే నేను టెంపుల్కి వెళ్ళి వచ్చాను. అంటే ఇప్పుడు వీడియో అవుతున్నట్టుకి 8 అవుతుంది అండి. మీకు వచ్చేటప్పటికి అది ఎంత టైము. ఓకేనండి, ఇది ఇలాగ ఉంది కదా. ఇప్పుడు ఇది ఇలాగా పోపు ఇలాగ అయిపోయింది, కట్టేసాను. కొద్దిగా చిటికెడంతా దీని టేస్ట్ వస్తుంది, ఇలాగలగ కాదు, మిరియాల పొడి కొద్దిగా, చాలా బాగుంటుందండి ఇలాగ వేసుకుంటే. వేసాం కదా, ఇప్పుడు ఇది వేగిపోయింది కదా. వేగేటప్పుడు నేను చూడండి మీకు ఒకటి చూపిస్తాను. ఈ పెరుగు ఉంది కదా, ఈ కప్పు పెరుగు ఇలా కొంచెం ఇలాగ అనిస్తే చాలు, ఎక్కువ మనం పలచగా ఉండకూడదు, అందుకని కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఉండండి, వాటర్ తెస్తాను.
చిలకరించుకున్నాను పెరుగు, కొద్దిగా వాటర్ వేసుకున్నాను ఇవ్వండి. ఇప్పుడు ఈ పోపులో మనము ఇలాగ యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ అన్నీ, కరివేపాకు అన్నీ ఇదైపోయాయి కదా చక్కగా. ఇంతో ఈ జ్యూస్తో తిని అది ఆ చక్రం తినండి, చాలా బాగుంటుంది. కొత్త వెరైటీ అంటే నాకైతే కొత్త ఏం కాదండి, పాత వెరైటీని. ఎందుకంటారా, మా అమ్మ చేసేది కాబట్టి. ఇప్పుడు ఇది ఇలాగ ఉంది కదండి, ఈ పోపుని మనము పొయ్య కట్టిలా అన్నీ వేసాం కాబట్టి కట్టేసి ఈ పోపుని యాడ్ చేయాలి అందులో. ఇది యాడ్ చేసుకోవాలి. ఎంత స్మెల్ ఎంత బాగుంది తెలుసండి, మీరు చూస్తే ఇదైపోతారు. ఇప్పుడు ఈ చక్రాలు ఉన్నాయి కదా, ఒక్కొక్కటి ఇలాగా యాడ్ చేసుకోవాలి. మంచి పెరుగు వంకాయ చక్రాలు పచ్చడి డిఫరెంట్ అండి. నిజం చెప్పాలంటే అసలు ఎంత బాగుంది, కమ్మని వాసన వస్తుంది, చాలా బాగుంది. రండి చూపిస్తాను మీకు. రండి చూపిస్తాను. కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం. నాకు ఎందుకు అండి కొత్తిమీర స్మెల్ వచ్చేస్తుంది కదా, ఎక్కువ యాడ్ చేయ బుద్ధి వేయదు. మీరు ఏమంటానండి కానీ ఎక్కువ అది డామినేషన్ చేసేస్తుంది అనమాట. ఏ కర్రీలకైనా ఒక్క నీసు కర్రీ అయితే మనం వేసుకుంటే పర్వాలేదు, నీసు వాసన రాదు. వీటికైతే మాత్రం డామినేషన్ చేసేస్తుంది అంటే రండి చూపిస్తాను. రండి ఇదిగోండి చూడండి, చూసారా పెరుగు వంకాయ చక్రాలు పచ్చడి చూసారా ఎంత బాగున్నాయి చూడండి. ఇది మరి కొంచెంసేపు అయితే ఇంకా అలా పీల్చుకుంటుందండి. ఈ జ్యూస్తోనే తిని వచ్చండి, అంత బాగుంటుందండి. చూడండి చాలా బాగుంటుంది, దగ్గరికి అయిపోద్దండి. వంకాయకి పట్టేస్తుందండి ఇదంతా. కొంచెంసేపు వేడి మీద ఉంది కదా, పట్టేస్తుందండి. చూడండి ఇలా చేసుకోండి. ఆ జ్యూస్తో కలుపుకొని మనం ఆ వంకాయ బజ్జీ అదే చక్రం నంజుకుంటే ఎంత బాగుంటుంది తెలుసా. పిల్లలకి ఆరోగ్యానికి మంచిది, పెద్దవాళ్ళకి ఆరోగ్యానికి మంచిది. ఒక్కసారి ట్రై చేయండి, ఓకేనండి. చూసారా మన పెరుగు వంకాయ చక్రాలు పెరుగు పచ్చడి చూసారు కదా. ఇంకోసారి కూడా చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగుంది.
అందరికీ ధన్యవాదములండి. అందరికీ నమస్కారం. వీడియో లేట్ అవుతుంది ఏమనుకోకండి, కొంచెం బిజీగా ఉన్నాను. కొంచెం అన్నీ ఇంక చెప్పకూడదు, గడిగడికి చెప్పకూడదు. వీడియోలు తీసి పెడతాను. నా వీడియో చూసిన అందరికీ కూడా నా ధన్యవాదములు ఎప్పుడూ ఉంటాయండి. అందరికీ బాయ్.